Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే కలకడలో 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹100 to ₹180 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 180 రూపాయల నుంచి 240 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹180 to ₹240 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 280 రూపాయలు అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. ₹280 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹70 to ₹140 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 140 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹140 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹300 first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 350 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹350 కోలార్ top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.